ఆ? అమ్మా, మీ మీ మీరు ఒక్కళ్ళు కాదమ్మా, ఒకసారి బస్సులు ఎక్కే వాళ్ళు చూడండి మా. మీరు ఒకసారి బస్సులు ఎక్కే వాళ్ళు చూడండి, ఇవ్వకపోతే దీని గురించి చూస్తారు మీరు.
కట్టాలంటే.
బ్యాంకులు చెప్తాను. అమ్మ, నా మాట నిలబెట్టుకుంటాం గురించి నాకు చెప్పమాక. మీరు నేను అన్ని చేసుకుంటూ వస్తున్నాను. మీకు అవుతాయి అని చెబుతున్నా, మీకు అవ్వలేకపోతే నేనేం చేయలేను. అవుతే అని మాత్రం అమ్మ చేస్తాను, ట్రై చేస్తున్నాను, అవుతుంది అని కూడా చెబుతున్నాను నేను పూర్తిగా. నేను నేను మళ్ళీ చెప్తాను,
సరే పదండి.
ఒకటే చెబుతున్నా, రుణమాఫీ గురించి నేను వెనక్కి వెళ్ళట్లా.
ఫోటో అక్కడ దిగి
ఓకే, రుణమాఫీ నేను చేపిస్తాను, కానీ టైం అయితే పడుతుంది.
ఎమ్మెల్యే పిఏ గారితో ఆఫీస్కి రా మాడొచ్చు.
టైం అయ్యేదాకా నేను ఏమీ చెయ్యలేను. మీరు నేనే కదా, ఎవ్వరేం చేయలేరు, మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బ్యాంకు మీకు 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 ఏదమ్మా మీకు ఇదిగో
ఇక చేసేది వాటర్కే కదా ఇప్పుడు వచ్చింది.
హోమ్ మార్ట్గేజ్ అగ్రిమెంట్ ఎలా ఉంటుంది తెలుసా?
పద్దాడు చెప్పేవాడు ఇప్పుడు వచ్చింది ఎందుకు?
మీకు మీకు మూడు లక్షలు తీసుకుంటే మూడు లక్షలు తీసుకుంటే పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు, పదిహేను ఏళ్ళు ఉంటుంది ప్లాన్.
చేసే పని ఏంటి మీరు చేసేది?
ఆ ప్లాన్ ప్రకారం ఇన్స్టాల్మెంట్ ప్రకారం వెళ్తా ఉంటుంది. మీరు వడ్డీ వడ్డీ అంతా లెక్కేసుకుంటే దాంట్లోంచి వడ్డీ అలా కనపడుతుంది మీకు చూస్తానికి. మీరు ఇప్పుడే కట్టేసుకుంటే అంత అవసరం లేదు, బేసిక్గా దానికి తగ్గిపోతాయి.
తొంభై వేలు ఉంది ఆడు మూడు లక్షలు కట్టి తొంభై వేలు తీసేస్తాను అంటున్నాడు.
మరి అలా కట్టేసుకున్నా కానీ బాగానే ఉంటుంది. అదే ఇప్పుడు చేస్తానమ్మా.
ఏంటి సార్, నేను ఇరవై ఇరవై వేలు కట్టాను, నాలుగు వేలు జంపండి, పదహారు వేలు పైకి వెళ్ళిపోయినాయి అంటున్నారు. ఆ పదహారు వేలు అందరు పది మంది పది మంది పది మాట మీద ఇంట్రెస్ట్
అమ్మా రో అమ్మా మీరు రీజనబుల్ అడిగితే నేను అన్ని చేస్తాను, రెడీగా ఉన్నా. ఇప్పుడు ఇప్పుడు మురికి మనం వచ్చే లోపే మురికి వాడలో మురికి వాడలా తయారైందండి బేసిక్గా. దాన్ని దాన్ని శుభ్రం చేపించుకోవడానికి ట్రై చేసుకుంటూ వస్తున్నా, చేపిస్తున్నా, దీన్నో చేస్తున్నా. అది చేసే గుర్తించండి. రుణమాఫీ అని మీరు గట్టిగా పట్టుబట్టు కూర్చుంటే ఇప్పుడు ఇప్పుడు అవ్వాలంటే అవ్వదని మాత్రం చెబుతున్నాను నేను. అవుతుంది, నేను దాని మీద నుంచి బ్యాకప్ అయితే అవ్వట్లేదు అని కూడా చెబుతున్నాను.
బ్యాంకులో లోన్ డబ్బులు కడితే బ్యాంక్.